రాజమహేంద్రవరం సీతానగరం రహదారి విస్తరణ పనులు పలు వివాదాలకు దారితీస్తున్నాయి. రఘుదేవపురానికి చెందిన ఒక రైతు తన జిరాయితీ భూమిలో అక్రమంగా రోడ్డు వేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తూ వెంటనే పనులను నిలిపివేయాలని అధికారులపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రాజమహేంద్రవరం సీతానగరం రహదారి విస్తరణ పనులు జరుగుతున్న చోట కొత్త వివాదం తలెత్తింది. రఘుదేవపురం గ్రామానికి చెందిన కందుల హరి శ్రీనివాస్ అనే రైతు మాట్లాడుతూ సర్వే నెంబర్ యాభై ఏడులో ఉన్న నూట యాభై గజాల తన భూమిలో ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, మా అనుమతి లేకుండా రోడ్డు విస్తరణ చేస్తున్నారని, దీనికి పోలీస్ బలగాలను కూడా వినియోగిస్తున్నారని ఆరోపించారు. అధికారులు వెంటనే స్పందించకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సి వస్తుందన్నారు. జిరాయితీ భూమిలో ఎవరి అనుమతి లేకుండా రోడ్డు వేయడం సరికాదు. ప్రభుత్వమే చట్టాన్ని ఉల్లంఘిస్తే ప్రజల హక్కులు ఎలా కాపాడతారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమంగా రోడ్డు పనులు జరుగుతున్నాయని, అధికారులు రైతు సమస్యలు, భూమి యజమాని ఆవేదనను పక్కన పెట్టడం అన్యాయమని అన్నారు. ఉన్నతాధికారులు దీనిపై తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
జనవరికి ముందు రోడ్డు ఎక్స్టెన్షన్ గురించి అరవై ఆరు అడుగులు రోడ్డు కొడుతున్నామంటే నేను ఒక పక్క ముప్పై మూడు అడుగులకి నేను మొత్తం వదిలేశానండి ఎడం పక్కనే. అలాగే ఎడం పక్కన నాతో పాటు మొత్తం చాలామంది దేవుడి గుడి వరకు కూడా వదిలేశారు. ఇక్కడ కృష్ణుడి గుడి నా స్థలంలోనే ఉందండి, అది పక్కన కృష్ణుడి గుడి ఉందండి.
అవునండి.
ఆ కృష్ణుడి గుడి నా స్థలంలోనే ఉంది. అది కూడా సర్వే నెంబర్ కూడా నాది, మా గారి పేరు నా పేరు డాక్యుమెంట్ కూడా ఉంది నాకు.
గుడి బదులు కూడా అయిపోయింది నేల.
ఏమండి ఆ సర్వే నెంబర్ కూడా కృష్ణుడి గుడి కూడా బదలు కొట్టేశారు ఆ రోజు, హిందూ దేవాలయం.
సర్వే నెంబర్ ఎంత?
ఏమండి నెక్స్ట్ శివాలయం, కృష్ణాలయం వాళ్ళు కూడా బదలు కొట్టేశారు మొత్తం. ఈ పక్క ఇలా మొత్తం కొట్టుకుంటూ వెళ్ళిపోయారండి, బాగానే ఉంది ఓకే. ఈ పక్కనే ఎదురు అక్కడ కనబడుతుంది చూడండి మసీదు, అది మటు కొట్టలేదు. ఇటు కూడా మసీదు కూడా కొట్టలేదు. ఇక్కడ కూడా ఏం ముట్టుకోరు, గోడలు కూడా ముట్టుకోరు, అడుగులు కూడా ముట్టుకోరు. ఇటు రాజమండ్రి నుంచి వస్తుంటే ఎడం పక్క ఇంచుమించుగా దేవుడి గుళ్ళ వరకు కూడా ముప్పై మూడు అడుగులు ఖాళీ చేశారు. ఇప్పుడు ముప్పై మూడు అడుగులు ఖాళీ చేసి ఇటు పక్క అసలు ఖాళీ చేయలేదు. ఒక అడుగు రెండు అడుగులు మార్జిన్ ఉంది. ఆ మార్జిన్లో రోడ్డు ఐదు మీటర్లు పోసేస్తామని సెంటర్ ఇది పద్దెనిమిది ఐదు మీటర్ల రోడ్డు అండి ఇది. రఘుదేవపురం అండి మాది అండి, రఘుదేవపురం గ్రామం. మా ఇంటి ముందు రోడ్డు ఆల్రెడీ పోసుకుంటానని చెప్పేసి అరవై ఐదు అడుగులు రోడ్డు శాంక్షన్ అయిందండి. అరవై ఐదు రోడ్డు అరవై ఐదు రోడ్డు అరవై ఐదు అడుగుల రోడ్డుకి మా వైపు ముప్పై మూడు అడుగులకి సెంటర్ చేసి మేము మా ఇంట్లో గోడలు పోయినా అన్ని పోయినా మేము ఓకే చేసుకున్నాం. మా వైపుని మా ఇంటి పక్కన నా స్థలంలోనే కృష్ణుడికి సంబంధించిన ఒక గుడి ఉందండి. ఆ గుడి కూడా మొత్తం గోడలు బదలు కొట్టేసేసి తీసేశారు అప్పట్లో. ఏమంటే ఇది అలా ఎదురుకి ముందుకెళ్తే పెద్ద గుళ్ళు, వెంకటేశ్వర స్వామి గుడి, ఈశ్వరు ఈశ్వరుడు గుడి, ఇవన్నీ కూడా మొత్తం అన్ని కూడా గోడలు అవి తీసేసండి, క్లియర్ చేసేసారండి మొత్తం. ఈ పక్క ముప్పై మూడు అడుగులకి సరిపడగా తీసేస్తున్నారండి ఖాళీగా స్థలం. ఏమండి ఆపోజిట్ వచ్చేటప్పటికి ఆడు కోర్టుకు వెళ్ళాడు, ఈడు కోర్టుకు వెళ్ళాడు, లేకపోతే మసీదు ఉంది, మసీదు ముట్టుకోకూడదు, అది ముట్టుకోకూడదు, ఇది ముట్టుకోకూడదు అని మొత్తం మీద మేము హిందువులకు సంబంధించిన అయితే ముందుగా ముట్టుకుంటారు. ఆ ముస్లింకి సంబంధించిన ఆ దర్గా ఉందండి, దాన్ని మటుకు ఇటుక కాదండి, అడుగు అడుగు కూడా ముట్టుకోలేదు. ఆ పక్క మాకు ఆపోజిట్ సైడు ఒక ఇటుక ముక్క కూడా ముట్టుకోకుండా యువతల పక్కకి ముట్టుకుని రోడ్డు సెంటర్కి అని చెప్పేసేసి అటు నుంచి ఐదు మీటర్లు తీసేసుకుని మళ్ళీ ఇటు నుంచి ఐదు మీటర్లు తీసేసుకుని పది మీటర్ల రోడ్డే వేస్తామంటున్నారు వాళ్ళు. ఓకే, పదిహేను మీటర్ల రోడ్డు వేస్తామన్నది పది మీటర్ల రోడ్డు వేస్తామంటున్నారు. పది మీటర్ల రోడ్డు కూడా అటు ఐదు మీటర్లు రావట్లేదు, మూడు మీటర్లు ఆ పక్కన ఉంది. మూడు మీటర్లు మూడు మీటర్ల ఉంది రోడ్డు ఆ పక్కనే. మిగతా రోడ్డు అంతా కూడా మా వైపు మేము ఖాళీ స్థలం వదిలేసిన దానికి వేసేసుకుని ముందుకు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మేము అడుగుతుంటే ఇదే సెంటర్ అని చెప్పి మా మీదకి వచ్చేసి మాతోటి పోలీసుల చేతి కొట్టించే పరిస్థితి వచ్చిందండి. ఇవాళ నన్ను పోలీసులు తీసుకొచ్చి నన్ను నన్ను చాలా ఇదిగా చేస్తున్నారు అక్కడ. ఏమండి వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నేను కొలవను, నా కొలత ఖాయం అంటున్నాడు అతను. జేఈ గారు వస్తాడంటే జేఈ గారు రాలేదు. మధ్యాహ్నం నుంచి నేను అడుగుతుంటే పైగా మమ్మల్ని వీడియోలు తీసి మేము అడుగుతుంటే మమ్మల్ని వీడియోలు తీసి మమ్మల్ని మా ఏదో చేస్తామని చూపిస్తున్నారండి. వాళ్ళు కూడా మేము అడుగుతుంటే అడిగితే తప్పు, రోడ్డు మా వైపుకి వచ్చేసింది, ఇలాగ సెంటర్ జరిగిపోయింది అని అడుగుతుంటే నాకు తప్పు అంటారు వాళ్ళు. అది పరిస్థితి అండి. నేను టూ ఇయర్స్ అయిపోయిందండి నా ఇంటి తవ్వేసేసి, దారి లేదు, బంద బాడితో ఉంటున్నాం, ఏదో పడుతున్నాం. నేను రోడ్డు అవ్వాలని నేను కోరుకుంటున్నాను, నాకు ఇవాళ కూడా రోడ్డు కావాలి. రోడ్డు లేకపోతే కుదరదు కదండి, రోడ్డు అందరికీ కావాలి. నేను రోడ్డుకి వ్యతిరేకం మటు కాదు, న్యాయంగా జరగాలి రోడ్డు. హిందూ దేవాలయాల్ని నరికేసిన వాళ్ళు మరి ముస్లిం దేవాలయాలను కూడా కొంతవరకు తీయాలి కదా. ఏంటిది అదేం పరిస్థితి.